తంబాలపల్లె తెలుగుదేశం అభ్యర్థిగా శంకర్ యాదవ్. అన్నమయ్య జిల్లా తంబాలపల్లె నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా శంకర్ యాదవ్ ను చంద్రబాబు నాయుడు నియమించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా శంకర్ యాదవ్ మద్దతుదారులు పెద్ద ఎత్తున టపాకాయలు పేల్చి తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకి ప్రతి ఒక్క కార్యకర్త పాదాభివందనం చేస్తున్నామని తెలియజేశారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై బాబు. ఏయ్, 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 ఏయ్. జై జై శంకర్, జై జై శంకర్, జై జై శంకర్, జై జై శంకర్, జై జై శంకర్.
జై శంకర్, జై జై శంకర్, జై శంకర్, జై జై శంకర్, జై శంకర్, జై జై శంకర్. శంకరన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై శంకర్, జై జై శంకర్, జై శంకర్, జై జై శంకర్. శంకరన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.